Hi, hello, welcome back to Manonetram. నేను మీ గగన్. ఒకప్పుడు అందరికీ పుస్తక పఠనం అంటే ఎంతో ఆసక్తి. అప్పట్లో ప్రతి ఒక్కరూ పుస్తకాలు చదివేవారు. పిల్లలైతే చందమామ, బాలచంద్ర వంటి కథల పుస్తకాలు చదువుతూ ఉండేవారు. కానీ ఇప్పుడు కాలం మారిపోయింది. పెరిగిన టెక్నాలజీతో చేతుల్లో ఫోన్స్, ట్యాబ్స్ వచ్చాయి. అవి కాకపోతే చేతుల్లో టీవీ రిమోట్ ఉంటుంది. దీంతో పుస్తకాలు చదవడం తగ్గిపోయింది. ఇప్పటి జనరేషన్కి చదవడం అంటే కేవలం క్లాస్ బుక్స్ చదవడం మాత్రమే తెలుసు. మనోవికాస పుస్తకాలు, ప్రముఖుల జీవిత చరిత్రలు, ఉద్యమాల పరిణామాలు, పిల్లల కథలు వంటివి చదవటం తగ్గిపోయింది. అలాంటి వారికి వివిధ రకాల పుస్తకాలు పరిచయం చేసేలా బుక్ ఫెస్టివల్స్ జరుగుతున్నాయి. అసలు బుక్ రీడింగ్ మనకు ఎంత అవసరం, బుక్ రీడింగ్ వల్ల లాభాలేంటి, కలిగే మానసిక వికాసం గురించి వివరించడానికి సైకాలజిస్ట్ ఎం శ్రావణి కృష్ణ గారు YKTV స్టూడియోస్కి విచ్చేశారు. మేడంని అడిగి బుక్ రీడింగ్ వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే madam.
నమస్తే.
First of all, thanks for coming to YKTV studio ma'am. Ma'am, చాలామంది ఈ రోజుల్లో పుస్తక పఠనం గురించి మర్చిపోతున్నారు. అసలు పుస్తక పఠనం చేస్తే ఎంత బాగుంటుంది, అలాగే ఈ రోజుల్లో ఆ జనరేషన్కి ప్రతి ఒక్కరికి పుస్తకం విలువ తెలియాలంటే ఏం చేస్తే తెలుస్తుందంటారు?
ముందుగా మీకు happy new year.
Thank you ma'am, wish you the same.
ఇంకో విషయం ఏంటంటే, ముందు ఒక మంచి కోట్ తోటి ప్రోగ్రాం మొదలెడదాం ఈరోజుది. కందుకూరి వీరేశలింగం గారు మొదటి నవల రచయిత ఆంధ్రప్రదేశ్లో. ఆయన ఒక మాట చెప్తారు, చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, ఒక మంచి పుస్తకం కొనుక్కో అని. ఇప్పుడు మీ ప్రశ్నకి సమాధానం. మీరు అడిగిన ప్రశ్న ఇంకొకసారి చెప్పండి.
ఈ రోజుల్లో జనరేషన్ పుస్తకం చదవడం అనేది పూర్తిగా మానేస్తున్నారు మేడం. అసలు పుస్తకాలు చదవడం వల్ల ప్రయోజనాలు ఏంటి
పుస్తకాలు చదవటానికి ముందు అసలు లిపి అనేది ప్రారంభానికి ముందు మానవ మెదడు ఒక తీరుగా ఉండేది. ఎప్పుడైతే లిపి స్టార్ట్ అయిందో, లిపి నుంచి పుస్తకాలు తయారైనాయి లిపిలో నుంచే కదా. ఆ లిపి అనేది ఎప్పుడైతే స్టార్ట్ అయిందో మానవ మేధస్సు వికసించటం, సమాజం ఒక లెవెల్కి రావటం, ఇవన్నీ కూడా స్టార్ట్ అయినాయి. అంతకుముందు అడవిల్లో గుహల్లో ఉన్నప్పుడు వాళ్ళు లిపి అనేది స్టార్ట్ చేశారు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అభివృద్ధి చెందటానికి అసలు ముందు లిపి కారణం, చదువు కారణం. పుస్తకాలు చదవటం అనే దాంతోనే మానవ అభివృద్ధి వేగంగా జరిగింది.
మేడం? అలాగే అంటే సైకాలజీ పుస్తకాలు చదవటం వల్ల అంటే బ్రెయిన్కి మంచి ఎదుగుదల ఉంటుంది అని అంటారు, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
సైకాలజీ పుస్తకాలే కాదమ్మా, ఏ పుస్తకాలైనా చదవటం అనేది ప్రారంభం ఎలా అవుతుంది? నువ్వు చిన్నప్పుడు 2వ 3వ తరగతుల్లో సైకాలజీ బుక్స్ ఏం చదవవు కదా, ఎప్పుడు ప్రారంభం అవుతుంది? అప్పట్లో మీకు చందమామ, బాలమిత్ర లాంటి కథల పుస్తకాలు చదవటంతో మొదలెట్టి కొంచెం పెద్దయ్యాక పెద్దవాళ్ళకి తెలియకుండా డిటెక్టివ్ బుక్స్ చదివేవాళ్ళు. ఇంకా కొంత పెద్ద అయిన తర్వాత నవళ్ళు, ఇంకా కొంత పెద్ద అయిన తర్వాత ఆధ్యాత్మిక పుస్తకాలు, అప్పుడు ఇంట్రెస్ట్ని బట్టి సైకాలజీ బుక్స్. ఇట్లా రీడింగ్ ఒక రకమైన అభివృద్ధితో సాగేది కాబట్టే మానవ మేధస్సు వికాసం చెందింది అని అనుకుంటున్నాను.
అలాగే రోజు పుస్తకాలు చదివే మెదడు యొక్క పనితనం, అప్పుడప్పుడు చదివే వారి పనితనం డెఫినెట్గా డిఫరెన్స్ ఉంటుందంటారు మ్యామ్, దానిపైన మీరు ఏమంటారు?
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకనంటే రోజు చదివేవారి మెదడు అభివృద్ధి త్వరగా ఉంటుంది, ఏదైనా అర్థం చేసుకునే కెపాసిటీ ఎక్కువ ఉంటుంది. అప్పుడప్పుడు చదివేవారికి ఆ కెపాసిటీ ఉండకపోవచ్చు. అండ్ డిజిటల్ యుగంలో పేపర్తో కానీ పేపర్ బుక్స్ కానీ చదవటం తగ్గిపోయింది కాబట్టి వాళ్ళ జ్ఞాపక శక్తిలో కూడా తేడా ఉంటుంది. జ్ఞాపక శక్తి అసలు ఎక్కువ ఎప్పుడు మొదలైంది అని అంటే హిప్పో క్యాంపస్ అనేది చదవటం ప్రారంభించిన తర్వాత. అంతకుముందు ఎక్కువ జ్ఞాపక శక్తి హిప్పో క్యాంపస్లో ఉండేది. ఎప్పుడైతే హిప్పో క్యాంపస్ పని పుస్తకాలు తీసుకుని జ్ఞాపక శక్తి పుస్తకాల రూపంలోకి మారిందో అది ఇంకాస్త ఎదుగుదల ప్రారంభమైంది మానవ మెదడులో కానీ వికాసంలో కానీ.
మేడం, అలాగే బుక్స్ చదవటం వల్ల స్ట్రెస్ తగ్గుతుంది, చాలా వరకు ఆరోగ్యం కూడా బాగుంటుంది అని చెప్పేసి అంటారు, దానిపైన ఏమంటారు?
పుస్తకాలు చదవటం వల్ల స్ట్రెస్ తగ్గుతుంది. ఎందుకనంటే మనం అక్కడ ఊహించుకుంటానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అదే ఒక సినిమా చూస్తున్నాం అనుకోండి, మన ఊహకేమి ఉండదు అక్కడ, అది కనిపించే విజువల్గా చూస్తూ ఉంటాము. అదే ఒక పుస్తకం చదువుతున్నప్పుడు మనం రకరకాలుగా ఊహించుకుంటూ ఉంటాం. అలా ఊహాశక్తి పెరగటం వల్ల మనం మనకున్న టెన్షన్లన్నీ మర్చిపోతాం, స్ట్రెస్ అనేది చాలా వరకు తగ్గుతుంది.
అలాగే మేడం, డిప్రెషన్, యాంగ్జైటీ ఉన్నవారికి పుస్తకాలు చదివితే ఆ డిప్రెషన్, యాంగ్జైటీ మోడ్లో నుంచి బయటకు వచ్చేస్తారు అంటారు, అది నిజమేనా?
అవును, పుస్తకం ఒక మంచి మిత్రుడు. ఒక మన మిత్రుడితో ఎలా మాట్లాడుకుంటే స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయో, ఈ మిత్రుడితో మాట్లాడుకున్నప్పుడు అయితే ఏమవుతుందంటే మన ఎవరు జడ్జ్ చేయరు. వేరే మిత్రులతో మాట్లాడుకుంటే నువ్వు అలా చేయకుండా ఉండాల్సింది, ఇలా చేయకుండా ఉండాల్సింది అని మనం జడ్జ్ చేసే అవకాశం ఉంది. అదే పుస్తకం చదివినప్పుడు అది కూడా ఉండదు. ఒక వేరే వ్యక్తితో సంభాషించడం, అందులో కథలు, ఆ కథలో లీనమైపోవటం వల్ల స్ట్రెస్ లెవెల్స్, యాంగ్జైటీ లెవెల్స్ తగ్గుతాయి. వీళ్ళల్లో కూడా ఆలోచన మొదలవుతుంది కాబట్టి వారి వారి యాంగ్జైటీ అనేది కానీ స్ట్రెస్ అనేది కానీ ఎందుకు వస్తుందో అనేది వాళ్ళకి అర్థమైనప్పుడు సమస్య పరిష్కారానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది.
అలాగే మేడం, అంటే ప్రస్తుతం ఉన్న జనరేషన్ రీల్స్, షార్ట్స్ అంటూ ఎప్పుడు చూడు ఫోన్ పట్టుకొనే ఉంటారు. అసలు వాళ్ళకి అంటే పుస్తక పఠనం చేస్తే ఇంకా బాగుంటుంది అనే మినిమం బేసిక్ నాలెడ్జ్ ఈ రోజుల్లో చాలా మందికి ఉండట్లేదు. ఏం చేస్తే పిల్లల్లో ఈరోజు అది మార్చొచ్చు అంటారు?
మీరైనా నేనైనా ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఏంటంటే రీల్స్కి ఒక రకమైన బానిసలుగా మారిపోయాం. అందువల్ల ఏమవుతుందంటే అటెన్షన్ స్పాన్ తగ్గిపోయింది. అటెన్షన్ స్పాన్ ఇప్పుడు ఒక అరగంట పుస్తకం కూర్చుని పుస్తకం చదవటానికి కానీ, ఒక ప్రోగ్రామ్ అరగంట కంటిన్యూగా చూడటానికి కానీ ఎవరికి తీరిక ఓపిక రెండూ ఉండట్లా. దీనికి మెయిన్ కారణం రీల్స్కి అలవాటు పడిపోవటం. పిల్లలకి ఎప్పుడైతే మనమే ఒకసారి రీల్స్లోకి వెళ్తే అందులోంచి బయటికి రావడానికి చాలా సమయం పడుతుంది. అదే పిల్లలకి అలా ఇచ్చామనుకోండి, అటెన్షన్ స్పాన్ ఇంకా పూర్తిగా తగ్గిపోతుంది, వాళ్ళు చదువులో వెనకబడతారు, కోపాలు చిరాకులు పెరిగిపోతాయి, చదువు మీద ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి పిల్లల్లో చదువు అనేది బాగుండాలి అని అనుకుంటే ఎస్పెషల్లీ వాళ్ళకి ఈ రీల్స్ లాంటివి అందజేయకుండా ఉండటం మంచిది.
మేడం, అలాగే పుస్తకం చదవటం కంప్యూటర్లో నుండి చదవటానికి వ్యత్యాసం ఏంటంటారు?
న్యూరోప్లాస్టిసిటీ అంటే లోపల ఉన్న నరాల అభివృద్ధి అనేది మనం ఒక పుస్తకం చేత్తో పుచ్చుకుని చదివినప్పుడు మన బ్రెయిన్కి వెళ్ళే సిగ్నల్స్ వేరు, దానివల్ల కొత్త న్యూరాన్స్ అభివృద్ధి చెందుతాయి. ఇందులో అంత అంత మంచి డెవలప్మెంట్ ఉండదు. అలాగే మనం చేత్తో తినటానికి స్పూన్తో తినటానికి డిఫరెన్స్ ఉంటుంది. చేత్తో తిన్నప్పుడు ఆటోమేటిక్గా బ్రెయిన్లో సిగ్నల్స్ వస్తాయి, ఫలానాది ఫలానా రుచి ఉంటుంది, ఫలానా లాగా తినాలి, ఇలా కలుపుకోవాలి, ఇలాంటివి అన్నీ. అదే స్పూన్తో తిన్నప్పుడు అది రాదు. అలాంటి డిఫరెన్సే ఈ రెండిటికి కూడా ఉంటుంది.
మేడం, అలాగే బుక్ రీడింగ్ అనేది ఆలోచన సామర్థ్యాన్ని పెంచుతుంది అంటారు, అది నిజమేనా?
ఆలోచన సామర్థ్యం పెరుగుతుంది. ఎందుకనంటే పుస్తకం చదివినప్పుడు ఆ పుస్తకం కానీ నేను ఒక సినిమాగా తీస్తే ఎలా ఉంటుంది, లేకపోతే ఆ పుస్తకంలో పాత్ర ఎలా ఎందుకు చేసింది, ఇలాంటి ఆలోచనలు నాకు సహజంగానే వస్తూ ఉంటాయి. కాబట్టి అవి నన్ను ఆ పాత్ర లాంటి స్వభావం నాకు కూడా ఉన్నప్పుడు నేను ఎలా మార్చుకోవాలి, లేకపోతే ఎందుకు మార్చుకోవాలి, ఇటువంటి ఆలోచనలన్నీ సహజంగానే జరుగుతుంటాయి. కాబట్టి ఆలోచన అనేది పెరుగుతుంది.
అలాగే మేడం, పిల్లల మానసిక ఆరోగ్యానికి పుస్తకం చదవటం ఎంతగానో హెల్ప్ అవుతుంది అని అంటారు, అది నిజమేనా?
అవును. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు అవుట్డోరు గేమ్స్ లేవు. ఇండోర్ గేమ్స్ అంటే వాళ్ళకి టీవీ చూడటం లేకపోతే ఫోన్ చూడటం ఉంది. చిన్నప్పటి నుంచి పుస్తకాలు కానీ వాళ్ళకి అలవాటు చేసినట్లయితే వాళ్ళ మానసిక అభివృద్ధి ఎంతో జరుగుతుంది. ఇందాకే మనం చెప్పుకున్నాం ఫ్రాంటల్ లోబ్ ఇట్లాంటివి ఏంటంటే జ్ఞాపక శక్తిని, హిప్పోక్యాంపస్ జ్ఞాపక శక్తిని, ఫ్రాంటల్ లోబ్లో ఆలోచన శక్తిని ఇవన్నీ మెరుగుపరచడానికి పుస్తక పఠనం అనేది పిల్లల్లో అలవాటు చేయాల్సిన అవసరం ఉంది.
మేడం, అలాగే కథల పుస్తకాలు చదవటం బాల్యం నుండే చాలామంది ప్రారంభిస్తారు. అసలు కథల పుస్తకాలు చదవటం వల్ల వాళ్ళకి ఏమైనా ఉపయోగం ఉంటుందంటారా? బ్రెయిన్ అభివృద్ధి చెందుతుందంటారా?
అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఎంపతి ఫీలింగ్ పెరుగుతుంది. కథల పుస్తకాలు చదివినప్పుడు వాళ్ళ భావోద్వేగాలు నియంత్రించుకోవటం తెలుస్తుంది. అట్లాగే అందులో మంచి చెడ్డలు గుర్తించటం తెలుస్తుంది. వీటన్నిటి వల్ల కథల రూపంగా పిల్లలు చెప్పినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఏదైనా గుర్తుపెట్టుకోవటం ఈజీ అవుతుంది.
అలాగే ఎటువంటి పుస్తకాలు చదివితే ఈ రోజుల్లో పిల్లలకి బాగుంటుంది అని అంటారు?
ముందుగా వాళ్ళు కథల పుస్తకాలతోనే స్టార్ట్ చేస్తారు, అవునన్నా కాదన్నా. తర్వాత తర్వాత క్లాస్ పుస్తకాలు చదవటం అనేది, క్లాస్ పుస్తకాలు చదవటం మాత్రం చాలా పెద్ద బర్డెన్గా ఫీల్ అవుతుంటారు. ఆ పుస్తకం పట్టుకోగానే నిద్ర వస్తుంది. అలా జరగకూడదంటే చిన్నప్పటి నుంచి మనం కథల పుస్తకాలు లాంటివి చదవటం అలవాటు చేయాలి. అట్లాగే ఫజిల్స్, ఇతర రకరకాల సంబంధించిన బుక్స్, సైన్స్ బుక్స్ లాంటివి తీసుకున్నప్పుడు వాళ్ళకి పఠనాభివృద్ధి పెరుగుతుంది, పఠనాసక్తి పెరుగుతుంది.
అలా అవును మేడం. అంటే ఒకప్పుడు గ్రంథాలయాలు అంటే లైబ్రరీలో కూడా పిల్లలు ఎక్కువగా కూర్చొని చదువుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడేంటంటే పిల్లలు ఫోన్స్కి బాగా అలవాటు పడిపోయారు. మళ్ళీ అలాంటి రోజులు వస్తాయంటారా?
రావాలి అంటే తల్లిదండ్రుల్లో మార్పు రావాలి. మా నాన్నగారు నా చిన్న వయసులోనే రష్యన్ మ్యాగజైన్ ఒకటి తెప్పించేవాళ్ళు. ఆ రోజుల్లో మిషా అని ఒక రష్యన్ మ్యాగజైన్ వచ్చేది. ఆ పేపర్ సాఫ్ట్నెస్ నాకు ఇంకా మైండ్లో గుర్తుంది. దానివల్లే నాకు పఠన పట్ల ఆసక్తి పెరిగింది. చదువులో వృద్ధి చెందటానికి కూడా ఆసక్తి వల్లే నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నానని అనుకుంటున్నా.
అంటే డెఫినెట్గా పేరెంట్స్ అనేవాళ్ళు కీ రోల్ ప్లే చేస్తారు.
అవును,
వాళ్ళు మనకి చిన్నతనం నుంచి పుస్తక పఠనం అనేది కనుక అలవాటు చేసినట్లయితే అది క్రమంగా ఒక పద్ధతిగా మనకు అలవాటు అవుతుందంటారా?
అవుతుంది. క్రమంగా ఒక పద్ధతిగా అలవాటు అవుతుంది. వాళ్ళల్లో రచనా సామర్థ్యం మెరుగుపడవచ్చు. ఇంకా రకరకాలైన ప్రాబ్లమ్ సాల్వింగ్స్ తెలియొచ్చు. ఎదుటి వాళ్ళకి చెప్పే నైపుణ్యాలు ఏర్పడవచ్చు. రకరకాల నైపుణ్యాలు అభివృద్ధి చెందుతాయి.
అలాగే చాలామంది ఒంటరిగా ఐసోలేషన్గా ఉంటారు. వాళ్ళకి బుక్ రీడింగ్ అనేది ఒక హ్యాబిట్గా మార్చుకుంటే చాలా మైండ్ బాగా డెవలప్ అవుతుంది అండ్ లోన్లీగా ఫీల్ అవ్వరు అంటారు మేడం, అది ఎంతవరకు నిజం?
అవును, ఒంటరిగా ఉన్న వాళ్ళకి ఎక్కువ పుస్తకాలతో పరిచయం, పుస్తకాలే స్నేహితులుగా ఉంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళల్లో వాళ్ళు బయటికి వ్యక్తులతో కలవలేరు, కానీ పుస్తకాలతో కలుస్తారు ఎక్కువ. వాళ్ళు చెప్పదలుచుకున్నవి, వినదలుచుకున్నవి అన్నీ వాళ్ళకి పుస్తకాల్లో కనిపిస్తుంటాయి కాబట్టి వాళ్ళకి ఆ లోన్లీనెస్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఇంకా ఎన్నో విషయాల పట్ల ఆసక్తి పెరుగుతున్నప్పుడు క్రమంగా వాళ్ళు మనం సాంఘికంగా కూడా కలవాల్సిన అవసరం ఉంది అని సైకాలజీ రిలేటెడ్ బుక్స్లో వాటిల్లో తెలుసుకున్నప్పుడు అందులోంచి బయటపడటానికి కూడా అవకాశం ఉంది.
మేడం అలాగే ఒకప్పటిలాగైతే ఇప్పుడు లేదు అని చెప్పడానికి స్కూల్స్లో ఒకప్పుడు కనుక పిల్లలు ఫస్ట్ వస్తున్నా లేదంటే ఏమైనా అకేషన్స్ జరిగినా పిల్లలకి ఫస్ట్ ప్రైజెస్, సెకండ్ ప్రైజ్ పుస్తకాలు ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే అవి మారిపోయాయి, పుస్తకాలు అనేది తగ్గిపోయాయి, పెన్స్, గ్యాడ్జెట్స్ ఇస్తున్నారు. అంటే పుస్తకాలు ఇవ్వటం వల్ల పిల్లల్లో ఆ రోజు నుంచి బ్రెయిన్ ఎదుగుదల అనేది మనం చూడొచ్చు. అయితే ఇప్పుడు స్కూల్స్లో అలాంటివి జరగటం చాలా తక్కువగా ఉంది, ఏమంటారు దాని మీద మీరు?
మళ్ళీ ప్రారంభించాలని చెప్దాం. మన ఛానల్ ద్వారా కూడా వీటిని గురించి కొంత పబ్లిసిటీ అయితే ఇస్తే పుస్తకాల అభివృద్ధి, పుస్తకాల ప్రింటింగ్ పెరుగుతుంది, అట్లాగే చదివే పిల్లలు పెరుగుతారు. మనం కూడా ఎవరికైనా, నేను కూడా ఇప్పటికీ చాలా మ్యారేజెస్లో వాటిల్లో ఫ్యామిలీ ఎలా ఉండాలి అనే లాంటి సైకాలజీ రిలేటెడ్ బుక్సే గిఫ్ట్ ఇస్తూ ఉంటా.
వెల్ మేడం, అలానే బుక్ ఫెస్టివల్స్ అనేది ఎక్కువగా ఈ రోజులో ఉంటున్నాయి. బుక్ స్టాల్స్ పెడుతున్నారు. దానివల్ల అంటే ప్రపంచానికి మళ్ళీ అంటే పాత పరిచయం చేస్తున్నారనమాట. పుస్తక పఠనం చేస్తే ఆరోగ్యంగా ఉంటారు, ఆహ్లాదం పెరుగుతుంది అన్నట్లుగా. ఈ బుక్ ఫెస్టివల్స్ మీద మీ అభిప్రాయం ఏంటండి?
బుక్ ఫెస్టివల్ అమ్మ మీరు ఈ రోజుల్లో పెడతాన్నారు అంటున్నారు. విజయవాడలో ప్రారంభమైనప్పటి నుంచి ప్రతిరోజు నాకు ఈ జనవరి నెలలో అందరికీ సంక్రాంతి జనవరి 1 పండగ వస్తే నాకు ఆ పుస్తక మహోత్సవం అనేది పెద్ద పండగగా అనిపిస్తుంది. అటువంటి పెట్టాలి. పెట్టినప్పుడు అది చూస్తుంటే అసలు వేరే ప్రపంచంలో ఉన్నట్టు ఉంటుంది. పిల్లలకు కూడా బుక్స్ మీద, బుక్స్ రీడింగ్ మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది.
అలాగే బీపీ థెరపీలో కూడా చాలామందికి బిబ్లియోథెరపీలో కూడా అంటే పుస్తక పఠనం అనేది కొంతమేరకు అలవాటు చేస్తారు అంటారు.
బిబ్లియోథెరపీ.
దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
బిబ్లియోథెరపీ అంటే మానసికంగా మీరు ఇందాక అడిగినట్టు యాంగ్జైటీ లెవెల్స్ కానీ, ఒంటరితనం కానీ, లేకపోతే ఏదైనా ట్రామా, జీవితంలో ఏదైనా గాయం వాళ్ళకి జరిగినప్పుడు కానీ, అటువంటి వాటికి బిబ్లియోథెరపీ చాలా ఉపయోగపడుతుంది. బిబ్లియోథెరపీ అంటే వాళ్ళకి సంబంధించిన పుస్తకాలు అందించినప్పుడు మీరు నేను కూర్చుని చెప్తే వినని మనిషి ఒక పుస్తకం చదవటం ద్వారా తన ఆలోచనని మార్చుకోవచ్చు, తన దుఃఖాన్ని మర్చిపోవచ్చు, బయట ప్రపంచంతో కలవచ్చు. వీటన్నిటికీ కూడా బిబ్లియోథెరపీ అనేది ఉపయోగపడుతుంది. అట్లాగే స్క్రిప్టోథెరపీ అని కూడా ఉంటుంది. మీ జీవితంలో జరిగే విషయాలు మీరు కొన్ని బయటికి చెప్పుకోలేరు, మీ మనసులోని బాధ చెప్పుకోలేరు. ఎప్పుడైతే బిబ్లియోథెరపీ ఉంటుందో, స్క్రిప్టోథెరపీ అంటే మీ మనసులోని బాధను కూడా ఒక పుస్తకం మీద అక్షరాల రూపంలో పెట్టినప్పుడు వాళ్ళలోని దుఃఖం, బాధ అవన్నీ బయటకు వచ్చేసి ఉపశమనం పొందుతారు.
మేడం, అలాగే పిల్లల్లో ఆ చదివే ఏకాగ్రత అనేది తల్లిదండ్రులు తీసుకురావాలి. అసలు ఏ వయసు నుంచి తల్లిదండ్రులు ఆ అలవాటుని అనుసరిస్తే బాగుంటుంది అంటారు?
మీరు చిన్నపిల్లలకి అన్నప్రాసన జరిగేటప్పుడు ఎప్పుడైనా చూసారా? వాళ్ళు పుస్తకం పెన్ను కూడా పెడతారు అక్కడ.
అవును
అంటే అక్కడ నుంచి మనం వాళ్ళకి పిల్లల కోసం స్పెషల్ బుక్స్ కూడా వస్తున్నాయి ఇప్పుడు, మందపాటివి. అట్లాంటి అలవాటు చేసినప్పుడు ఆటోమేటిక్గా 3-4 ఇయర్స్ వచ్చేటప్పటికి వాళ్ళ పుస్తకాలు వాళ్ళే అడుగుతారు. బొమ్మల కంటే కూడా పుస్తకాలు అడిగే ఎక్కువ అవకాశం ఉంది. బొమ్మలకు తక్కువ, పుస్తకాలు ఎక్కువ అడిగే పిల్లలు కూడా ఉన్నారు. అలా అలవాటు చేసినట్లయితే చిన్నప్పటి నుంచి మదర్ కూర్చోబెట్టుకొని, మదర్ ఆర్ ఫాదర్ ఆ పుస్తకాలు తిప్పుతూ అందులో కథల్ని పాత్రల్ని పరిచయం చేస్తూ వాటిని చూపిస్తూ పెంచినప్పుడు ఏంటంటే వాళ్ళ ఆకర్షణ దాని వైపు ఉంటుంది. ఆటోమేటిక్గా వాళ్ళలో ఒక మేధావిని మనం తయారు చేసినట్టుగా అవుతుంది.
మేడం, అలాగే అంటే స్కూల్ ఏజ్ నుంచి పిల్లలు కొంతమంది మోటివేషనల్ బుక్స్, లేదంటే ఏవైతే సైకాలజీ రిలేటెడ్ బుక్స్ ఉంటాయి, లేదంటే స్టడీ రిలేటెడ్ ఉంటాయి, ఏవి చదివితే పిల్లలకి బ్రెయిన్ మీద అంటే బ్రెయిన్ ఎదుగుదల ఉంటుంది?
ఏవి చదివినా ఎదుగుదల అనేది ఉంటుంది. ఇదివరకు ఏంటంటే ఇప్పుడు మనం వీడియోస్లో పార్న్ వీడియోలు చూడటం చెడ్డగా అనుకుంటున్నాం కదా ఇప్పుడు. అట్లాగే ఒక రోజులో డిటెక్టివ్ నవల్స్ చదవటం చెడ్డగా భావించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఒక హారర్ మూవీ లాంటిదే కదా డిటెక్టివ్ నవల్ అంటే. ఇటువంటివి ఏది చదువుతున్నా చదవటం, ఇందాక నేను చెప్పినట్టు చదవటం అనేది ఒక ప్రక్రియ, అది క్రమంగా పెరుగుతూ ఉంటుంది. పెరుగుతున్నప్పుడు ఒక్కొక్క దశలో ఒక్కొక్క పుస్తకం చదువుతారు. ఏ పుస్తకం చదివినా అంతో ఇంతో నాలెడ్జ్ అయితే తీసుకుంటారు. ఇదే చదవాలని ఏం లేదు.
మేడం అలాగే అవును, అలాగే డిజిటల్ రీడింగ్, పేపర్ రీడింగ్ అని చెప్పేసి విభిన్న అంశాలు మనం ఈ రోజులో వినిపిస్తున్నాయి. కొంతమంది ఫోన్స్లో కూడా చూసి చదువుతూ ఉంటారు. దానికి పుస్తకంలో చదివిన దానికి తేడా ఏంటంటారు?
డిజిటల్ రీడింగ్ మనకి ఎప్పుడు పెరిగింది? డిజిటల్ ఇది కరోనా టైం నుంచి డిజిటల్ రీడింగ్ అనేది పెరిగింది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే బుక్ ప్రింటింగ్ కాస్ట్ కూడా పెరగటం వల్ల పుస్తకాలు కొనేదానికంటే దీంట్లో చదవటం ఈజీ అనేది అట్లా తీసుకుంటూ ఉన్నారు. న్యూరాన్ డెవలప్మెంట్ అనేది పుస్తకం చేత్తో పుచ్చుకుని చదివితే వచ్చినట్టుగా స్క్రీన్లో చదివితే అంత గుర్తుండదు, దీనిలో జరిగినంతగా గుర్తుండదు.
అలాగే చదువుతున్నప్పుడు కూడా, అంటే మా అమ్మగారు కూడా నవల్స్ చదివేవాళ్ళు. అంటే చదువుతున్నప్పుడు బ్రెయిన్లో ఒక ఇమేజ్ కనిపిస్తుంది మనకి, మన బ్రెయిన్ ఆలోచిస్తూ ఉంటుంది అని అంటారు. అంటే పిల్లల్లో కూడా అలా పుస్తకాలు చదివినప్పుడు వాళ్ళ బ్రెయిన్ ఇలా జరుగుతుందా అలా జరుగుతుందా అని ఒక ఊహాలోకంలోకి వాళ్ళంతటికి వాళ్ళుగా వెళ్తారు అంటారు. దానిపైన మీ అభిప్రాయం ఏంటండి?
బాహుబలి సినిమా చూసాం. సినిమా చూసినప్పుడు మనకు కొంత ఐడియా వస్తుంది, బాగా నచ్చింది. అదే బాహుబలి నవల చదివామనుకోండి, మనం ఆ డైరెక్టర్ కంటే ఇంకా ఎక్కువ ఊహించుకోవచ్చు, ఇంకా ఎక్కువ ఎవరి మీ దృష్టికోణంలో మీరు, నా దృష్టికోణంలో నేను ఇంకా ఎక్కువ చేయొచ్చేమో అనిపిస్తూ ఉంటుంది. అది దృష్టికోణాన్ని మారుస్తుంది, పర్సెప్షన్ అంటారు దాన్ని, దాన్ని మారుస్తుంది. ఆలోచన శక్తి, జిజ్ఞాస ఇవన్నీ కూడా పెరుగుతాయి బుక్ రీడింగ్ వల్ల. ఇమేజెస్ అంటారా, చక్కగా మనం ఒకప్పుడు చదువుతున్నప్పుడే గగన్ అంటే నేను చూస్తే ఇలా ఉంటుంది, అదే నేను గగన్ గురించి చదువుతున్నాను అనుకో, నేను ఒక ఇమేజ్ని ఊహించుకుంటాను కదా.
Definitely madam. అంటే మన బ్రెయిన్లో మనమంతటికి మనం సొంతగా ఆలోచించే పద్ధతిని మనం కనబరుస్తాం.
ఆలోచించే అవును అవును
అవును. అలానే ఒకప్పటికి ఇప్పటికి డిజిటల్ రీడింగ్ అంటే ఎక్కువగా కళ్ళకి ఎఫెక్ట్ ఉండే అవకాశం కూడా ఉంటుంది.
అవును అవును
పుస్తకం చదివినప్పుడు మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది.
అవును.
దానిపైన మీరేమంటారు మేడం?
డిజిటల్ రీడింగ్ వల్ల ఖచ్చితంగా ఐస్ అయితే దెబ్బతింటాయి. బుక్ రీడింగ్ వల్ల కూడా సరైన లైటింగ్లో చదవకపోతే బుక్ రీడింగ్ అయినా దెబ్బతింటాయి. కానీ సరైన రీడింగ్ లైటింగ్ పెట్టుకుని బుక్ చదవటం వల్ల ఎక్కువ మంచి అభివృద్ధి అనేది ఉంటుంది.
ఇప్పటికీ కూడా చాలామంది పెద్దవాళ్ళు అంటే మార్నింగ్ లేచి న్యూస్ పేపర్ చదివితేనే వాళ్ళ దినచర్య ప్రారంభమవుతుంది సాధారణంగా. అలాగే కొంతమంది న్యూస్ వింటారు, కానీ పేపర్ చదివిన నాలెడ్జ్ బాగుంటుంది అని చెప్పేసి చాలామంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు మేడం. దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
పేపర్ చదివిన నాలెడ్జ్ నిజంగానే బాగుంటుంది. న్యూస్లో కొన్నే చూస్తాము, పేపర్లో వివిధ రకాల ప్రకటనలు చూస్తాము, ఎక్కడో జరిగిన చిన్న చిన్న విషయాలు చూస్తాము. అదే న్యూస్లో చూసేటప్పటికి మెయిన్ హెడ్డింగ్స్ చూసి అవతలికి వెళ్ళిపోతాం, ఎక్కడి నుంచో వింటూ ఉంటాం, వినమని చెప్పము, వింటూ ఉంటాము. ఇంకోటి బోర్ కలిగించే విషయం ఏంటంటే చెప్పిన వార్తే పదే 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 వస్తూనే ఉంటుంది టీవీలో పొద్దున్నుంచి సాయంత్రం దాకా. అక్కడ మనకి టైం వేస్ట్ అయిపోతుంది. అదే పేపర్లో అనుకోండి, మనకు కావాల్సినవి చదువుతాము, మళ్ళీ ఇంకెవరన్నా ఏదైనా చెప్తే దాని గురించి వెతుక్కుని చదువుతాము. మనకు కూడా అది బ్రెయిన్లో స్టోర్ అయిపోవటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. హిప్పో క్యాంపస్లో అది స్టోర్ చేస్తుంది. షార్ట్ టర్మ్ మెమరీలోంచి లాంగ్ టర్మ్ మెమరీకి మారుతుంది మనం చదివిన విషయం.
అలాగే చాలామంది కథల పుస్తకాలు చదవటంలో ఇంట్రెస్ట్ చూపిస్తారు. అదేవిధంగా టెక్స్ట్ బుక్స్ కానీ లేదంటే ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే టైంలో బుక్స్ చదవాలంటే నిద్ర వస్తున్నట్లుగా అనిపిస్తుంది. యాజ్ ఎ సైకాలజిస్ట్గా మీరు దానికి డిఫరెన్షియేషన్ ఏం చెప్తారు మేడం?
ఇది కథల పుస్తకాలు నా చాయిస్, అదే క్లాస్ బుక్స్ కంపల్సరీ. ఎప్పుడైతే కంపల్సరీగా నువ్వు ఈ పని చేయి అని చెప్తున్నామో మనం ఇష్టపడం. ఎవరైనా కంపల్సరీగా ఒక పని చేయాలి అని అంటే చాయిస్తో చేయాలంటే ఇష్టపడతాం. అదే చాయిస్తో క్లాస్ బుక్స్ చదివామనుకో నిద్ర రాదు. అదే బై ఫోర్స్ చదువుతున్నావు అనుకో, అవును ఎగ్జామ్ ఉంది చదవాలి అని చదువుతున్నప్పుడు నిద్ర వస్తుంది.
So sweet ma'am. అలానే పుస్తకాలు చదువుతున్నప్పుడు చాలామంది అంటే నెక్స్ట్ ఏం జరుగుతుంది అని ఒక క్యూరియాసిటీ ఉంటుందంట.
కుతూహలం.
ఆ క్యూరియాసిటీ డెవలప్ అయినప్పుడు అంటే ఆహ్లాదం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, అలాగే చదవాలన్న ఆసక్తి కూడా కలుగుతుంది అంటారు. నిజంగా అలాంటివి ఉంటాయంటారా మేడం?
సెరటోనిన్ అనే హార్మోన్ రిలీజ్ అయినప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది. కొంతమంది బుక్ రీడింగ్లో ఆ హ్యాపీనెస్ తీసుకుంటారు, దానివల్ల వాళ్ళు ఆనందంగా ఉంటుంది. ఈవెన్ నేను కూడా బుక్ రీడింగ్కే ఎక్కువ ఓటు వేస్తాను. ఆ ఆనందం చదివే వాళ్ళకే అర్థం అవుతుంది. మామూలు వాళ్ళకి చెప్తే వీడికేం పుస్తకాలు పిచ్చి అనుకుంటారు. కానీ చదవటంలో ఉన్న ఆనందం అది చదివిన వాళ్ళకే బాగా తెలుస్తుంది. చాలామందికి ఉంది కూడా చదవాలని. ఇప్పుడు మీరు ఈరోజు బుక్ ఫెస్టివల్కి వెళ్ళి చూడండి, ఇసుకేస్తే రాళ్ళంతమంది జనం ఉంటారు.
అవును
కానీ స్పాన్ తగ్గిపోతుంది, అటెన్షన్ స్పాన్.
అవును.
అందువల్ల పుస్తకాలు కొంటలే ఎవరు.
పుస్తకాల్లో కూడా ఒకప్పటి అంటే ముగ్గులు పుస్తకాలు ఉంటాయి, వంటకు సంబంధించిన పుస్తకాలు ఉంటాయి, ఆరోగ్యానికి సంబంధించిన పుస్తకాలు ఉంటాయి, టెక్నాలజీకి సంబంధించిన పుస్తకాలు ఉంటాయి. వివిధ రకాల పుస్తకాల్లో అంటే చూస్ చేసుకునేటప్పుడు అంటే ఇంట్రెస్ట్ క్రియేట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఏ పుస్తకంతో ప్రారంభిస్తే బాగుంటుందంటారు?
ఇంట్రెస్ట్ క్రియేట్ చేసుకున్నప్పుడు ముందు మీకు ఇంట్రెస్ట్ ఏ సబ్జెక్ట్ ఉందో దాంతో మొదలెట్టండి. ఇంట్రెస్ట్ లేనిది ఇవాళ నేను మొదటిసారిగా మీ చేతికి ఫిలాసఫీ బుక్ ఇచ్చాను అనుకోండి, అది ఆవగింజంత అయినా బ్రెయిన్లోకి వెళ్ళదు. ముందు కథల పుస్తకాలు, మీకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్టు పుస్తకాలు, మీరు అన్నట్టు ముగ్గుల పుస్తకాలు, వంటల పుస్తకాలు, ఇటువంటి వాటితోటి మెల్లిమెల్లిగా ఒక్కొక్క స్టెప్ ముందుకు వేసుకుంటూ వెళ్తాం.
Thank you ma'am, మీరైతే చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చూసారు కదా, ఇది ఇవాల్టి మనోనేత్రం. మరొక రోజు రేపటి ఎపిసోడ్లో మరొక గెస్ట్ తోటి మీ ముందుకు వచ్చేస్తాను. చూస్తూనే ఉండండి YKTV network.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.